నా జీవితంలో మర్చిపోని రోజు. కారణం మనందరం కూడా తెలుసు, మన నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలన్నీ తెలుసు. అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయాన్ని తీసుకుని కాకుండా పార్లమెంట్కి పోటీ చేయమని ఆదేశించడం, అదే క్రమంలోనే అనంతపూర్ పార్లమెంటుకి పోటీ చేయమని చెప్పడం, తర్వాత మా నాయకుడితో మాట్లాడి మా ప్రాంతం, నేను ఇక్కడ పనిచేసినటువంటి ప్రాంతం, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, రెండుసార్లు శాసనసభ్యుడిగా, కాబట్టి మా ప్రాంతాన్ని వదిలిపోలేని పరిస్థితి. మీరు కూడా ఆలోచన చేయండి. మాకు కూడా సుదీర్ఘమైనటువంటి రాజకీయ, మీ ద్వారా రాజకీయ నేపథ్యం మాకు వచ్చింది. కానీ ఈ ప్రాంత ప్రజల అభిమానాన్ని చూరుకున్నటువంటి వ్యక్తి, ఈ ప్రజల యొక్క బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో నాకు నా పార్లమెంటు పరిధిలోనే, హిందూపూర్ పార్లమెంటు పరిధిలోనే మాకు అవకాశం ఇవ్వమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ అదే క్రమంలోనే మన నాయకుడి పాదపద్మాలకు నమస్కరిస్తా ఉన్నా. కారణం ఏమంటే ఆయన కూడా తప్పకుండా మనం చెప్పినటువంటి విషయాలను ఆలోచన చేసి హిందూపూర్ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటాను. ఆయన నమ్మిన సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకుంటాను. ఆయన అడుగుజాడలో నేను నడుస్తాను. తెలుగుదేశం పార్టీ నేను ఆవిర్భావం నుండి దాదాపు 37 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు ఇంతింతై వటుడింతై అయినట్టు ఈరోజు ఒక స్థాయికి వచ్చారంటే తెలుగుదేశం పార్టీ ఆ ఘనత మన నాయకుడు నందమూరి తారక రామారావుతో మొదలుకొని, ఎన్టీ రామారావుతో మొదలుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, వీళ్ళందరి యొక్క ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఈరోజు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకి, పెనుగొండ నియోజకవర్గ ప్రజానీకానికి నా యొక్క పాద పద్మాలకు నమస్కరిస్తున్నా అందరికీ. ఎందుకోసమంటే ఎంతో ఆతృతతో మాకు అసెంబ్లీ పోయింది, కనీసం మాకు పార్లమెంట్ అభ్యర్థిగా రావాలి, మాతో పాలు పంచుకోవాలి, మీరు మేము మమేకమే పనిచేద్దాం, భవిష్యత్తులో మీరందరూ కూడా ఆశీస్సులు ఇస్తామని చెప్పారు. చాలా సంతోషం. నేను కూడా ఒకటే చెప్తున్నా, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అవకాశం ఇచ్చారు. ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా రేపు భవిష్యత్తులో కూడా గతంలో ఏ విధంగా పనిచేశానో ఆ విధంగానే భవిష్యత్తులో కూడా కార్యకర్తలు, నాయకుల యొక్క బాగోగులు, కష్టాల్ని తప్పకుండా పాల్పంచుకుంటాను. ఎక్కడ తగ్గేది లేదని సందర్భంగా తెలియజేస్తాను. మాట అంటే మాట, మాట మీద నిలబడతా, మాట మీద నన్ను నిలబడతా. మీరు కూడా ఈ రోజు కష్టాల్లో నాకు అండగా నిలబడ్డారు. నేను ఎవరిని మర్చిపోను. నేను కూడా చూశాను. అవసరం ఒక్కొక్కసారి అవకాశాలు వస్తాయి, ఎట్లా ఏం జరుగుతూ ఉంటాయి, కాన్స్టిట్యున్సీలో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏమి, పని చేయకున్నటువంటి పరిస్థితి ఏమి అనేటివన్నీ అన్ని కూడా నాకు ఒక జ్ఞానోదయం కలిగేదానికి కూడా ఒక అవకాశం వచ్చింది. నాకు కూడా జ్ఞానోదయం కలిగింది. నేను అందరినీ మనసులో పెట్టుకుంటా. కష్టాల్లో నా అండగా నిలబడినటువంటి ఎవరిని కూడా మర్చిపోనని, ఏదో ఇది పబ్బం గడుపుకోనికి రాలేదు, పార్లమెంట్ అయినా కూడా గెలిచి తీరుతాం. నాకు కూడా తెలుసు, ఎందుకోసమంటే పార్లమెంట్ అంటే నాకు కూడా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశా, ఎంపీగా చేశా, 2 సార్లు శాసనసభ్యుడిగా చేశా. నాకు అవగాహన ఉంది, ఆలోచన ఉంది, పరిపాలన విధానం తెలిసినటువంటి వ్యక్తి. అదే విధంగా రేపు భవిష్యత్తులో రేపు ఉమ్మడి ముఖ్యంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. దాదాపుగా మా నాయకుడు చెప్పినట్టు 160 సీట్లు శాసనసభ గెలుస్తున్నాం. అదేవిధంగా మనకి పొత్తులో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి 25 లోక్సభ సీట్లు కూడా గెలవబోతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.